ఇజ్రాయేలు ప్రజలు మోషే నాయకత్వములో ఐగుప్తు నుంచి బయటకు వచ్చిన తర్వాత వారికి మొదటిగా అడ్డొచ్చింది ఏంటి? ఎర్ర సముద్రం. మొదటిగా వారికి అడ్డుపడింది యాత్రలో ఎర్ర సముద్రం. ఎర్ర సముద్రం ఆగి ఎర్ర సముద్రం దగ్గర ఆగిపోయారు ముందుకెళ్ళలేక. ఈ లోపల వెనక్కి తిరిగి చూస్తే ఫరో సైన్యం తరుముకుంటూ వస్తూ ఉంది. ఇక మనం చచ్చిపోతాము, ముందుకెళ్తే సముద్రం మునిగి చస్తాం, వెనక్కి వెళ్తే ఫరో చేతులు చచ్చిపోతాం, ఒకవేళ ఎక్కడున్నా ఫరో చేతిలోనే చచ్చిపోతాం. ఏంది పరిస్థితి? ఆ వచ్చిన సమస్యను బట్టి వారు సనిగారు, వాళ్ళు గొనిగారు, దేవునికి విరోధంగా వారు మాట్లాడారు. ఐగుప్తులో సమాధులు లేవా, మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చావని దేవునికి వ్యతిరేకంగా వారు మాట్లాడారు. అప్పుడు దాకా ఐగుప్తులో ఉన్నటువంటి బంగారాన్ని మోసుకుని వచ్చారు, ఐగుప్తులో ఉన్నటువంటి పశువుల మందలు తోలుకొని వచ్చారు, ఐగుప్తులో ఉన్నటువంటి వస్తువులను మోసుకొని వచ్చారు. అబ్బా, ఈరోజు మన పంట పండిందిరా, ఎంతవరకు చేసిన వెట్టి చాకరికి మనకు లాభం దొరికిందిరా, బంగారం దొరికిందిరా, గొర్రెల మేకల మందలు దొరికినరా. ఐగుప్తులు వారి మెడలో ఉన్నటువంటి బంగారం అంతా ఒలిసి ఇచ్చేశారు, తీసుకుపోండి బాబు మీరు మా దగ్గర వద్దని. ఎంత సంబరపడి ఉంటారో వాళ్ళు ఆ బంగారాన్ని చూసుకొని, ఆ పశువుల మందలు చూసుకొని, ఆ విలువైనటువంటి ఆ వస్తువులు ఎంత మురిసిపోయి ఉంటారు ఐగుప్తీయులు ఆ ఇజ్రాయేలు ఐగుప్తు నుంచి వచ్చేటప్పుడు. ఎప్పుడైతే ఎర్ర సముద్రం అడ్డం వచ్చిందో ఇంకా ముఖం మారిపోయింది. ఏం మారిపోయింది? ఏమి రాంగల్లే చెప్పరేంది? శ్రమ రాంగల్లే, ఎర్ర సముద్రం అనబడినటువంటి శ్రమ రాంగల్లే వెలిగిపోయిన ముఖాలు కాస్త మాడిపోయిన ట్యూబ్లైట్లు మారిపోయినాయి. అంటే వారు అన్ని బాగుంటేనే వారు సంతోషిస్తున్నారు. మెడలో బంగారం వచ్చినప్పుడు సంతోషపడ్డారు, ఇంటి నిండా పశువులు దొరికి వచ్చినప్పుడు సంతోషపడ్డారు. కానీ ఎప్పుడైతే సమస్య వచ్చిందో వారికి సంతోషం లేదు. ఎప్పుడైతే శోధన వచ్చిందో వాళ్ళకి ఆనందం లేదు. అదేందో ఐగుప్తు నుంచి విడిపించిన దేవుడు దీని నుంచి కూడా విడిపిస్తాడన్న చిన్న నమ్మకం కలగల వాళ్ళు. మీకు అర్థమైందా? ఐగుప్తు అనబడినటువంటి భయంకరమైనటువంటి బంధకం నుంచి విడిపించిన దేవుడు ఈ స ఈ చిన్న సమస్య నుంచి విడిపించగలడు అన్న చిన్న ఆలోచన కూడా రాల వాళ్ళకి. మనకు కూడా ఇంత ఒక్కోసారి ఎంతకంటే భయంకరమైన పరిస్థితులు దేవుడు దాటించాడు, ఎంతకంటే భయంకరమైన సమస్యలు దేవుడు దాటించాడు. అయినా ఎందుకో ఆ చిన్న సమస్యను బట్టి ఆవేదన పడతా ఉంటాం.
ఆ చిన్న శోధన బట్టి కృంగిపోతూ ఉంటాం. అలాంటి సమయంలో మనము ఆలోచన చేయాలి, నా దేవుడు పెద్ద పెద్ద సమస్యలు తప్పించాడు, పెద్ద పెద్ద శోధనల నుంచి తప్పించాడు, ఈ చిన్న శ్రమ దేవుడు తప్పించలేడా? నా దేవునికి అసాధ్యమైనది ఏముందని మన విశ్వాసాన్ని మనం కాపాడుకోవాలి. అంతేగాని చిన్న చిన్న శోధనలకు, చిన్న చిన్న సమస్యలకు మనం కంగారు పడి కలవరపడి మన విశ్వాసం మనం పోగొట్టుకోకూడదు.